నమస్కారం, నేను Sahasra, welcome to our channel. మొత్తానికి జూన్ 4 చరిత్ర సృష్టించింది తెలుగుదేశం కూటమి అని చెప్పొచ్చు. అయితే ఎవ్వరు ఊహించినంత విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. మరి ఈ విజయానందోత్సవంలో మనతో పాటు మధు సార్ ఉన్నారు. మరి ఆయన అభిప్రాయాల్ని, ఆయన ఫీలింగ్స్ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ముందుగా కంగ్రాచులేషన్స్.
ఎందుకమ్మా?
భారీ విజయాన్ని కైవసం చేసుకున్న తెలుగుదేశం పార్టీకి మీరు కూడా కొంత హెల్ప్ చేశారని అనుకుంటున్నాను. సో మరి ఎలా అనిపిస్తుంది ఇంత ఘన విజయం రావడం?
ఈ ఘన విజయం తెలుగు ప్రజలు ఇచ్చినటువంటి విజయం. గెలుపోటములు సహజం, కానీ తెలుగు ప్రజలు 5 సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా, ఈ రాక్షస పాలనకి అంతం ఎట్లా పలకాలా అని చెప్పి ఆలోచించి వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ ఆక్రోశం మొత్తము మే 13వ తేదీన పోస్టల్ బ్యాలెట్ రూపంలో తర్వాత ఓటర్లందరూ ఓట్లు వేశారమ్మా. అది ప్రజాస్వామ్యంకున్న గొప్పతనం. కాబట్టి ఒక దుర్మార్గుణ్ణి నేలకూల్చాలంటే ప్రజలందరూ సంఘటితమైతే కానీ, ఇప్పుడు రావణ బ్రహ్మని అందరూ చచ్చిపోతారు లంకలో, కానీ శ్రీరామచంద్రుడు అంటోడు వల్లగాల రావణ బ్రహ్మను చంపడానికి. అప్పుడు దేవతలందరినీ తీసుకొని వస్తే అగస్త్యుడు, నాయనా నువ్వు ఇట చంపలేవు రావణ బ్రహ్మనే, ఆదిత్య సూత్రం పఠించు, అప్పుడు కానీ వాడికి మార్గం దొరకదని ఆదిత్య హృదయ మంత్రం పఠించి అప్పుడు రావణ బ్రహ్మను వేసేస్తాడు. అంటే మనుషులతో పాటు మేధావి వర్గము, చదువుకున్న వాళ్ళు, ప్రకృతి అన్ని రకాల సహకరిస్తాయి. మంచి పనికి అందరూ సహకరించాలి. ఎడ కులం లేదు, మతం లేదు. ఈ సందర్భంగా నీకు ముచ్చట మా అన్నగారు రాసినటువంటి కవిత ఒకటి వినిపిస్తా.
ఓ కవిత మీ అన్నగారు రాశారు.
మా అన్నగారు రాసింది అంటే, కులం ఏదైనా మతం ఏదైనా మన అంతరంగం అంతా ఒకటే. ఆయన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు మొట్టమొదట ఎన్టీఆర్ పార్టీ అని జెండా గట్టి తిరిగినోడు చుండి మస్తాన్ రావు గారని ఆయన రాసిన కవిత వినిపిస్తా. ఇలా నాకు పంపించాడు బ్రదర్, ఇది చెప్పు అని.
ఓకే సార్,
చితకొట్టిన శ్రీకాకుళం, విరగ్గొట్టిన విజయనగరం, విసిరేసిన విశాఖ, తరిమేసిన తూర్పు గోదావరి, పాతరేసిన పశ్చిమ గోదావరి, కూల్చేసిన కృష్ణ, కారంగొట్టిన గుంటూరు, ఓడగొట్టిన ఒంగోలు, నేలకూల్చిన నెల్లూరు, చీకొట్టిన చిత్తూరు, కాల్చేసిన kadapa, కథం చేసిన కర్నూలు, అంతం చేసిన అనంతపురం. మొత్తంగా ఇదండి ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క అభిప్రాయం.
చాలా బాగుంది సార్. మీ అన్నగారు చాలా బాగా రాశారు. ప్రాస అంతా కూడా అంటే ఇప్పుడు తెలుగుదేశం విజయానికి ఆ ప్రాసకి కరెక్ట్గా సరిపోయింది.
అందువల్ల ఏంటంటే సకల జనులు అంటే ఒక రంగం రెండు రంగాలు కదమ్మా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాచరిక పోడలకు పోయి ప్రజాస్వామ్యాన్ని అతను అపహాస్యం చేసినప్పుడు ప్రజలందరూ ఏకోన్ముఖంగా తిరస్కరించారు.
ఏ ప్రభుత్వమైనా ముందు ఏం చేయాలంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులు మాత్రమే, అవి వాళ్ళ సొంత డబ్బులు కాదు. ప్రజల డబ్బులు సంఘటిత నిధికి ఇస్తే సంక్షేమ పథకాలు చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఏదన్నా చేసుకోండి. 730 హామీలు ఇచ్చి నేను అన్నీ నెరవేర్చినా సిద్ధం అని చెప్పి మంచి జరిగి ఉంటేనే ఓటేయండి. ఇప్పుడు వేశారుగా, నువ్వు మంచి చేయలేదని అర్థమైపోయిందిగా. అందువల్ల ఏంటంటే సకల జనులు కూడా ఇతను పరిపాలన చేత కాదు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఇచ్చారు ప్రజలు. నమ్మిన ప్రజల్ని నట్టేట ముంచిండు. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. మచ్చుకుతున్న ఆయన నవరంధ్రాలు నవమోసాల పథకాల్లాగా నేను 9 పథకాలు చెప్తానమ్మాయి. పోలవరం గోదాట్లో ముంచిండా, అమరావతి ఆడపడుచుల కన్నీరు కలకంట కన్నీరు ఒలికిన ఆ ఇంట చేసిండా, సిపిఎస్ రద్దని చెప్పి ఉద్యోగస్తులను మోసం చేసిండా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పి నిరుద్యోగులను మోసం చేసిండా. ఇప్పటికేం చెప్పినా 4 చెప్పినా, ఇంకా చెప్తా నేను.
5, 4.
రైతులకు అందరికీ ఏం చెప్పాడు? ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానన్నాడా? ఒక్కటి కూడా పెట్టలేదా? కనీసం వాడు పులివెందుల్లో కూడా పెట్టుకోలేదా? అయిపోయిందా? ఇంకోటి, రైతులందరికీ ప్రకృతి విపత్తు నిధులు 4,000 కోట్ల రూపాయలు పెడతానన్నాడా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకృతి విపత్తు నిధులు నాకేసిండా? అయిపోయిందా? ఇంకా ముచ్చట చెప్తా నిన్ను. తర్వాత డ్రిప్ 90% సబ్సిడీ ఉన్నటువంటి డ్రిప్ పథకాన్ని సర్వనాశనం చేసిండా? అర్థమైందా? చూడండి ఈ విధంగా. తర్వాత ధరల స్థిరీకరణ నిధి 3,000 కోట్లతో పెడతానన్నాడు. ఏమైంది?
అదే
అంగన్వాడీ టీచర్ల గోస అరణ్య రోదనగా మిగిలిపోయింది. అంటే మాట్లాడినోళ్ళల్లా పోలీసు వాళ్ళు పెట్టి కొట్టించావు, గొంతెత్తినోడు అల్లా మీద పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేశావు, తర్వాత ప్రశ్నించినోడు ప్రతి ఒక్కడిని మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశావు. నువ్వే పెద్ద ఆర్థిక ఉగ్రవాది దేశంలో, నువ్వే పెద్ద ఆర్థిక తీవ్రవాదివి. మా టైం బాగలేక నిన్ను ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు ఎంత భద్రంగా ఉండాలా? ఇప్పుడు నేను అందుకే చెప్తా, రామాయణ కాలంలో సామాన్యుడు పోయి ధర్మగంట కొడితే రాముడు బయటకు వచ్చి నీ సమస్య ఏందని అడిగాడు. వీడు తాడేపల్లి కొంపలో కొనుక్కొని ఒక్క రోజు కూడా సెక్రటేటర్గా పోకుండా పరిపాలన చేసి కొంపలో కూర్చున్నాడు అన్న పరిపాలన చేస్తారా? కానీ అదే ప్రజా దేవాలయంలో ప్రజా సమస్యలు చర్చించరా అంటే బూతులు కదా. అంటే కొత్త అంటే తెలుగు భాష రానటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది? వాడు ఎప్పుడన్నా ఏమన శతకం చదివిండా, సుమ శతకం చదివిండా, నీతి శతక పద్యాలు చదవాలా? అందువల్ల వాడు నోటికి ఏం మాటలు వస్తే అవి మాట్లాడితే బ్లాక్ బుక్ చదువుకుంటే ఎట్టుంటుంది? ఎట్టే ఉంటుంది ఫలితం. అందువల్ల నేను అంటుండేదండి, వాడు బైబిల్ కూడా రాదు, నటిస్తాడంటే బైబిల్లో ఒక్క పేజీ కూడా రాదు జగన్మోహన్ రెడ్డి అని రాదు, బైబిల్ తెలియదు అతనికి, బైబిల్ తెలియదు, నటిస్తాడు.
రాదు కదా.
అందువల్ల ఏంటంటే ఈ బైబిల్ భక్తులందరూ కళ్ళు పెట్టుకొని తేరిపార చూసిండు, ఓహో వీడు మోసగాడు రా నాయన. బైబిల్ ఏం చెప్పద్దమ్మా, నిన్ను వలే నీ పొరుగు వాణ్ణి ప్రేమించమన్నది. కానీ వాడి చేతిలో దేశం, పగ, కసి,
కక్ష సాధింపు చర్యలు తప్ప ఇప్పటి వరకు ఆయన చేసింది ఏమీ లేదు కదండి 5 ఏళ్లలో.
ఏ అంటే సంక్షేమ పథకం దానికి బటన్ ఎందుకమ్మా? తెనాలిలో ఉంటారు బిజ్జీలు కాడ, వాళ్ళేం నొక్కతారా బటను? ఇప్పుడు సీఎం పడలేదమ్మా బటన్ నొక్కేదానికా, తెనాలిలో ఉంటారు కదా వాళ్ళు చాలు బటన్ నొక్కటానికి.
అంతే కదా
ఇంకా అంతకాడికి నేనేం చెప్పేదే? బటన్ నొక్కేదానికి ముఖ్యమంత్రి ఎందుకా?
కదా
ప్రజల డబ్బులు ఆడుండయి, వీళ్ళు నొక్కతారు బటను, అది ఇంక చెప్పు.
రైట్.
అందువల్ల నీకు 1 by 1 మీరు తీసుకోండి. ఇతనికి ప్రజలు నమ్మి మోసపోయారు, సోషల్ మీడియాని నమ్మి మోసపోయారు.
సోషల్ మీడియాకి దాదాపుగా 500 కోట్లు ఖర్చు పెట్టారనే వార్త అయితే వచ్చింది సార్.
వాయి అమ్మ అన్నీ కక్కిస్తామమ్మా, దేవుల పరమే గాండుగాడిని ఏడ్చకపోతాను. వాడు 100 కోట్లు నాకేసిండు, జాతీయ మీడియా సలహాదారుడుగా ఉంటా, కక్కిస్తాం. వాడికి సవాల్ ఇచ్చిన ఒరే గాండుగా రా, 4వ తేదీ సాయంత్రం 4 గంటలకు అమరవీరుల తెలంగాణ స్తూపం నేను సిద్ధం, జగన్మోహన్ రెడ్డి అనేవాడు కానీ గెలిస్తే నన్ను నేను తగలబెట్టుకుంటానని చెప్పా. ఒక పెద్ద కంటి రెడ్డిగా చెప్తుండారా, నీ ఎబ్బక బుట్టుంటే నువ్వు రారా అన్న దేవుల పిల్లమ్మ. నువ్వు రాలేదు, నేను 4 గంటలకు పోయినా రాలా. అది సిగ్గుమాలిన జర్నలిస్టులు జర్నలిజంలో అమ్ముడైపోయి ప్రజలకి కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల పక్షాన మాట్లాడకుండా ఎవడు డబ్బులు ఇస్తే ఏ గడ్డి అంటే ఆ గడ్డి కరుస్తుందా? అందువల్ల ఏంటంటే కన్వర్షన్ కరప్షన్ రెడ్లు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటే నికాలసైన స్వచ్ఛమైన రెడ్లందరూ రాష్ట్రం వైపు తెలుగు తల్లి వైపు చూసి ఓట్లేశారమ్మా.
ఎగ్జాక్ట్.
అందువల్ల నేను మొట్టమొదటి చెప్తున్నా, కన్వర్షన్ కరప్షన్ రెడ్లకు మాకు సంబంధం లేదు, మమ్మల్ని అనొద్దు. మాకు రెడ్డి అంటే పుచ్చలపల్లి సుందరరామరెడ్డి, మాకు రెడ్డి అంటే తరిమెల నాగిరెడ్డి, మాకు రెడ్డి అంటే సర్ సిఆర్ రెడ్డి. ఎంతో మహోన్నతులుగా ఉన్నటువంటి రెడ్డి కులం కానీ ఎంతోమందికి త్యాగానికి నిరతగల్ల త్యాగానికి ధైర్యానికి హారత పట్టినటువంటి రెడ్డి జాతి పరువు తీశాడమ్మా. అందువల్ల నేను గళవెత్తాల్సి వచ్చింది. రెడ్లంతా ఒకటి కాదు, మెయిన్ కులాలు 14 కులాలు ఉండి దానికి సబ్ కులాలు కలిపి దాదాపు 38 తెగలు రెడ్లు ఉండవు. వాడు ఒక్కడి కోసం మేమంతా ఎందుకు బిల్లవ్వాలమ్మా?
అవును,
కన్వర్షన్ కరప్షన్ రెడ్ల కోసం మేము ఎందుకు బిల్లవ్వాలా? మేము నీతిగా బతికినాం, నిజాయితీగా ఉన్నాం.
రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీయే కదా అని అనేస్తున్నారు.
అది తప్పమ్మా. కన్వర్షన్ కరప్షన్ రెడ్లు వాళ్ళు, మేము నిజాయితీ గల రెడ్లు, భారతీయ ముద్దు బిడ్డలం, తెలుగు తల్లి ముద్దు బిడ్డలం. మేము వ్యవసాయాన్ని నమ్ముకున్నాం, పశువులు నమ్ముకున్నాం, చదువుకున్నాం. మేము ఎక్కడ దొంగతనాలు చేయలే, మేము ఎక్కడ కాంట్రాక్టులు చేయలే, మాకేం ఫ్యాక్టరీలు లేవు. కాబట్టి మేము నిజాయితీగా బతికిన వాళ్ళం. కాబట్టి మాకు వీటితో సావాసం మంచిది కాదురని చెప్పి చాలామంది రెడ్ల పిల్లలు రియలైజ్ అయ్యారు. సార్ నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే అన్నా, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా, వాడిని నమ్మబోకండి రా, దొంగ సావాసం మంచిది కాదు. ఓ గంజి నీళ్ళు తాగేని బతకదు కానీ దొంగోడితో సావాసం మంచిది కాదు ఇప్పుడు కూడా. అందువల్ల ఏంటంటే రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ ఏకోన్ముఖులై మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలమ్మా.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అదే జరిగింది మీరు అన్నట్టు.
అందువల్ల ఏంటంటే
రాష్ట్రం సంక్షోభంలో ఉంది కాబట్టి ఇప్పుడు అందరూ ఏకమయ్యి ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందడుగేశారు. సో ఈ విజయం అనేది
నేననేది అమ్మా ఎంత పర్సంటేజ్ అయింది భారతదేశంలో? ఏ రాష్ట్రంలో ఇంత పోలింగ్ పర్సంటేజ్ అయిందా?
అవ్వలేదు.
ఏపీలో ఎందుకు అయింది అంటే చదువుకున్న యువత ఏం చేశారు? 30,000, 40,000, 50,000 ఫారెన్లో ఉన్నోళ్ళు 3 లక్షలు 2 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చారమ్మా. దేనికి వచ్చారు?
ఎస్.
మన అమ్మకి బాధ తగిలితే ఎంత విలవిల పడితే అమ్మ లాంటిదే రాష్ట్రం కూడా.
అవును,
రాష్ట్రం సర్వనాశనం అయిపోతున్నప్పుడు ప్రతి ఇంటికి ఒక బిడ్డ రావాలమ్మా. కష్టం వచ్చినప్పుడు ప్రతి ఒక్క బిడ్డ కదిలి రావాలా. కదిలి వచ్చి నేను మొట్టమొదటి నుంచి నీ ఇంటర్వ్యూలో ఎన్నోసార్లు చెప్పిన, యువజన శ్రామిక రైతు పార్టీ 2024 తర్వాత బంగాళాఖాతంలో కలిసిపోద్దని మొట్టమొదటి నుంచి వాదిస్తున్నది నేనే.
మీరు అన్నట్టుగా 10 కూడా రాలేదు ఇప్పుడు.
నవరంధ్రాలు నవమోసాలు, నవరంధ్రాలు నవమోసాలు మిగిలిపోయింది.
9 అంటారా?
అందువల్ల ఏంటంటే అమ్మా
నవరత్నాలు అనేసి పేరు ఏదైతే చెప్పారో సేమ్ అది.
ఆ రత్నాలే పోడలేవమ్మా. నేను ఒకటి చెప్తా, నిన్ను బిఏ చదువుకున్న బేవర్సగాడు మాటలుంటే ఎట్టే ఉంటుంది పరిపాలన. విఘ్నులు రాజకోవిదులు మంచోళ్ళని పెట్టుకొని ఉండాల. ఎమ్మ పడవ రాష్ట్రం మీద పడి దోసుకొని సెంట్రలైజ్డ్ కరప్షన్ చేసి మద్యపాన నిషేధం అని చెప్పి లిక్కర్లు మొత్తం సీఎంఏ చేసుకోవడం ఏందమ్మా? లిక్కర్ వ్యాపారం సీఎం చేయటం ఏందమ్మా? మైన్స్ వ్యాపారం సీఎం చేయటం ఏందమ్మా? పరిపాలన చేయమని చెప్పి నీకు ఎప్పుడైనా అనుభవం లేదు. ఒక్కసారి సీఎంకు కనకొప్ప సింహాసనం మీద కూర్చుండబెట్టిన తన ఎనుకట గుణమేలా మానలేదంట. అర్థమైందా?
అవును
అందువల్ల ఏంటంటే నేను 6 నెలల నుంచి చెప్తానే ఉన్నాను, 128 నుంచి 129 సీట్లు కూటమికి వస్తాయమ్మాయి. అక్కడ ట్రిగ్గర్ అయ్యిందంటే 150 నుంచి 160 సీట్లకు వెళ్ళిపోద్ది అమ్మాయి అని చెప్పా.
అవును చెప్పారు.
ఇప్పుడు ఆ బార్డర్ కూడా దాటిపోయింది. అంటే ప్రజలు ఎంత తీవ్రలో ఉన్నారో చూడండి. అందువల్ల ఒక కరప్టెడ్ ముఖ్యమంత్రిని, ఈడీసీబీఐ కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని ప్రజలు ఎన్నుకోవటమే తప్పు. అందువల్ల ఒక దుర్మార్గుడు దుష్టు పాలనకే చరమగీతం పడిపోయింది, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోయింది అని మాత్రం చెప్పగలను.
Right sir, right.